ఆగస్టు పదహారవ తేదీన మనకు శ్రీకృష్ణ జన్మాష్టమి రాబోతుంది. ఈ రోజున మర్చిపోకుండా ఈ రెండు వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే మీ సుడి తిరిగిపోతుంది. అలానే కాకుండా మీ అప్పులు తీరిపోతాయి. మీ ఇంట్లో ఏంటంటే కనుక కనకవర్షం కురుస్తుంది. మీరు కోటీశ్వరులాగా మారిపోతారు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా ఏంటంటే కనుకనండి ఈ రెండు వస్తువులను తెచ్చుకోండి. హిందూ పంచాంగం ప్రకారం ఏంటంటే కనుక ఈ తిథి ఏడాది శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే అష్టమి తిథిని మనం krishnashtami వేడుకగా జరుపుకుంటాము. ఈ పవిత్రమైన రోజున ప్రపంచవ్యాప్తంగా krishnashtami లేదా గోకులాష్టమి వేడుకలను ఎంతో అంటే ఘనంగా జరుపుకోవటం చూస్తూ ఉంటాం కదా. ఈ సందర్భంగా కృష్ణ అష్టమి రోజునండి మనం ఏంటంటే కనుక కొన్ని విషయాలు అంటే కొన్ని వస్తువులను తెచ్చుకున్నా లేదంటే కనుక ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకున్న మనకు అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. మనం ఏంటంటే కనుక శ్రీకృష్ణ జన్మాష్టమిని ఘనంగా జరుపుకుంటూ ఉంటాము. అలానే కాకుండా krishnashtami రోజున ముఖ్యంగా ఈ వస్తువులను తెచ్చుకోవటం వల్ల ఏంటంటే మన సుడి తిరిగిపోతుందన్నమాట. అలానే కాకుండా మనకు మంచి జరుగుతుందని కూడా మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీ ఏంటంటే కనుక ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. మనం తెచ్చుకోవలసిన వస్తువులు ఏంటి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనకు ఆగస్టు పదహారవ తేదీ అంటే శనివారం రోజున మనకు శ్రీకృష్ణ జన్మాష్టమి వచ్చిందనమాట. పరమ పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైనదని చెప్పొచ్చు. ఇలా ఈ రోజున ఏంటంటే కనుక ఉదయాన్నే
సూర్యోదయానికి ముందే మీరు నిద్ర లేవండి. అలా నిద్ర లేచిన తర్వాత మీ ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. గోపంచకం ఉంటే అది కూడా చల్లుకోవచ్చు, లేదంటే గంగాజలాన్ని కూడా ఇంట్లో అంతా కూడా చిలకరించుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ఇంట్లో చక్కగండి మన పిల్లల్ని కావచ్చు, అంటే ఆడపిల్లలు ఉంటే గోపికలు లాగా, అలానే కాకుండా మగపిల్లలు ఉంటే కృష్ణుడిలాగా మనం ఏంటంటే కనుక చక్కగా అలంకరణ చేస్తూ ఉంటాం కదా. అలా చేసేసి ఏంటంటే కనుక పిల్లల్లో అంటే కృష్ణుడిని చూసుకుంటూ ఉంటారు చాలామంది కూడా. అలానే ఇంట్లో కూడా ఏంటంటే కనుక krishnashtami వేడుకల్ని అంటే చేసుకోవటం అనేది జరుగుతుంది కదా. కృష్ణుడిని పూజించటం, అలానే కాకుండా వెన్నను నైవేద్యంగా పెట్టడం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పూజ చేసుకుంటారు కదండి. ఈ రోజున పవిత్రమైన రోజు కదా, మీరు మర్చిపోకుండా ఏంటంటే కనుక ఈ యొక్క వస్తువుని ఇంటికి తెచ్చుకోండి. ముఖ్యంగా తెచ్చుకోవాల్సిన వస్తువుల్లో ఏంటంటే కనుక ఫ్లూట్ అండి. ఈ ఫ్లూట్ని ఏంటంటే కనుక ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం అండి. ఫ్లూట్ ఏంటంటే కనుక అదృష్టాన్ని తెచ్చిపెడుతుందని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుక ఫ్లూట్ని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మన పిల్లలకు కృష్ణుడి వేషం అంటే వేస్తే మనం ఏంటంటే కనుక ఫ్లూట్ని తెచ్చుకుంటాం కదా. కాబట్టి ఫ్లూట్ని ఇంటికి తెచ్చుకోండి. ఇంటికి తెచ్చుకోవడం వల్ల మంచి జరుగుతుంది. ఇంటికి తెచ్చుకున్న తర్వాత దీన్ని పూజ గదిలో పెట్టి పూజించుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక దాన్ని మనం ఉపయోగించుకోవచ్చు, అంటే పిల్లలకి ఇవ్వచ్చు అనమాట. అలా గనక చేసుకున్నట్టయితే మీ సుడి తిరిగిపోతుందండి. మీకు ఏంటంటే కనుక దుర దురదృష్టం అనేది తగ్గిపోయి అదృష్టం అనేది పడుతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఫ్లూట్ని అయితే ఇంటికి తెచ్చుకోవటం మాత్రం అస్సలు మర్చిపోకండి. నార్మల్గా లభిస్తూ ఉంటుంది కాబట్టి చాలామంది కూడా అండి ఈ krishnashtami రోజున ఏంటంటే కనుక ఆ ఫ్లూట్ని ఇంటికి తెచ్చుకుంటారు. ఫ్లూట్ వల్ల మనకు మంచి జరుగుతుందన్నమాట. ఈ చప్పుడు ఇంట్లో వినిపిస్తే ఏమవుతుందంటే కనుక నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తగ్గిపోతుందని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఫ్లూట్ని ఇంటికి అయితే తెచ్చుకోండి. ఇక ఆ తర్వాత రెండో వస్తువు అండి.
రెండవ వస్తువు ఏంటంటే కనుక చాలా చాలా ఇష్టమైనదండి, కృష్ణుడికి చాలా ఇష్టమైనది. ఇంట్లో ఈ వస్తువు ఖచ్చితంగా ఉండాలి. అంటే ఈ krishnashtami రోజే తెచ్చి పెట్టుకోమని కాదు, నార్మల్గా ఇది మన ఇంట్లో ఉంటే మంచిదనమాట. మనకేంటంటే దైవానుగ్రహం అనేది ఎక్కువగా కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వస్తువు ప్రతి ఒక్కరు కూడా అండి పూజ గదిలో పెట్టుకుంటూ ఉంటారు. కొంతమంది ఇళ్లలో మనం కూడా చూస్తూ ఉంటాం కదా, కొంతమంది ఇళ్లలో ఉంటూనే ఉంటుంది కదండి ఈ వస్తువు. అదేనండి నెమలీకలు. నెమలీకలు పూజ గదిలో ఉంటే చాలా చాలా అదృష్టం అండి. ఎందుకంటే గనక నెమలీకలు ఉన్న చోట మనకేంటంటే గనక పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని నమ్మకం అనమాట. ఎక్కడైతే నెమలీకలు ఉంటాయో ఆ ఇంట్లో ఏంటంటే గనక ఇలా ఉంటూ ఉంటాయి కదండి, గొడవలు జరుగుతుంటాయి, హఠాత్తుగా సమస్యలు వస్తాయి కదా. అలా రాకుండా ఉండటానికి నెమలీకలు అడ్డుకుంటాయి. అలానే కాకుండా నెమలీకలు ఇంట్లో పెట్టుకోవడం వల్ల చాలా అంటే అదృష్టంగా భావిస్తారనమాట. అందుకే చాలామంది ఇళ్లలో ఏంటంటే కనుక నెమలీకలు ఉంటూ ఉంటాయన్నమాట. ఆ నెమలీకలు ఏంటంటే కనుక మనం పూజ చేసిన తర్వాత అండి చక్కగా ఆ నెమలీకలు తీసుకుని గాలికి అంటే ఇలా దేవుడికి గాలి విసిరితే ఆ నెమలీకలతో మనం ఏంటంటే కనుక దేవుడికి సేవ చేసినట్టు అనమాట. అందుకే krishnashtami రోజున నెమలీకలను తెచ్చుకుని మీరు కృష్ణుడిని పూజించిన తర్వాత మీ పూజ మొత్తం పూర్తయిపోతుంది కదండి. అలా అయిపోయిన తర్వాత ఈ నెమలీకలను తీసుకుని గాలిని విసరండి. ఇలా గాలి విసిరితే ఏంటంటే కనుక కృష్ణుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలానే కాకుండా మీకు మంచి జరుగుతుంది. ఇలా ప్రతిరోజు కూడా అండి, లేదంటే మీకు వీలున్నప్పుడల్లా కూడా మీరు నెమలీకలు పూజ గదిలో పెట్టుకుంటే మీ పూజ పూర్తయిపోయిన తర్వాత ఈ రోజు ఆ రోజుని కాదు, కాకపోతే శ్రీకృష్ణ జన్మాష్టమి కాబట్టి ఈ రోజున తెచ్చేసుకుని మీ పూజ గదిలో పెట్టుకొని ఇలా పూజ చేసిన తర్వాత దేవుడి పటాలకు కానీ దేవానికి కానీ మనం ఏంటంటే కనుక గాలిని విసిరితే మనం దేవుడికి సేవ చేసినట్టు. భగవంతుడికి సేవ చేస్తే మనకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, పాపాలన్నీ కూడా పోతాయి. మనం తెలిసి తెలియక చేసిన తప్పుల నుంచి కూడా మనం బయటపడటానికి అవకాశం ఉంటుంది. మనకంతా కూడా మేలు చేకూరుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా అండి మీరు ఏంటంటే కనుక ఇలా గాలి అనేది విసరండి. అలా విసరటం వల్ల అయితే మంచి జరుగుతుంది. అలానే పూజ గదిలో పెట్టిన తర్వాత ఆ నెమలీకలను పూల అంటే పిల్లల పుస్తకాలలో పెట్టుకోవడం వల్ల కూడా మంచి చేకూరుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా తెచ్చేసుకోండి. ఇక ఆ తర్వాత మూడోది వచ్చేసి ఏంటంటే కనుకనండి ఆవు బొమ్మ అండి. ఆవు ఏంటంటే కనుక శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం కదా, కాబట్టి ఆవులు ఎమ్మటే కదండి కృష్ణుడి జీవితం అంతా కూడా ఉంటుంది. అలానే కాకుండా ఆవులని కృష్ణుడు చాలా ఇష్టపడుతూ ఉంటాడు. కాబట్టి ఆవు బొమ్మని ఎవరైతే ఇంటికి తెచ్చుకుంటారో వాళ్ళకైతే మంచి చేకూరుతుందన్నమాట. వాళ్ళ జీవితం మారిపోతుంది, వారికి ఉండే కష్టాలు తొలగిపోతాయి, అద్భుతం అంటే అద్భుతం జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆవు బొమ్మని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. ఆవు బొమ్మని ఏంటంటే కనుక ఇంటికి తెచ్చుకోవటం వల్ల అదృష్టం అని కూడా చెప్పొచ్చు. అంటే మీరు అనుకోవచ్చు ప్రతిసారి అదృష్టం అని చెబుతున్నారు ఏంటండి అంటే కనుక ఈ వస్తువుల వల్ల దురదృష్టం తొలగిపోతుంది, అదృష్టం పడుతుంది, కటిక పేదవాడు కూడా కుబేరుడు అవుతాడు. అలానే కాకుండా కూటికి లేనివారు కూడా కోట్లు సంపాదిస్తారు. అలా మామూలుగా ఉండదండి అదృష్టం, అంత అదృష్టం ఉంటుందన్నమాట. ఈ వస్తువుల వల్ల మన సుడి తిరగొచ్చు, మనకంతా కూడా మంచి జరగవచ్చు. అలానే కాకుండా మన జీవితం కూడా మారిపోవచ్చు. మనం పడుతున్న కష్టాల నుంచి కూడా మనం బయటపడటానికి కూడా ఈ వస్తువులు ఏంటంటే కనుక మనకు ఉపయోగపడతాయి అనమాట. అందుకే ఈ వస్తువులను ఏంటంటే కనుక ఖచ్చితంగా ఇంటికైతే తెచ్చుకోండి. ఎలా తెచ్చుకోవాలంటే కనుక ఆవు బొమ్మ మీ ఇంట్లో ఉంటే దాన్నే పెట్టి పూజించుకోవచ్చు, పూజ గదిలో ప్రాబ్లం లేదు. కాకపోతే లేదు ఇప్పటి వరకు మేము తెచ్చుకోలేదంటే కనుక krishnashtami రోజున ఖచ్చితంగా అండి ఆవు బొమ్మని తెచ్చుకుని అంటే పూజ గదిలో పెట్టి పూజించుకోవాలి. ప్రతిదినం బయటికి వెళ్ళేటప్పుడు ఆవు బొమ్మని తాకి ఆవుకు నమస్కారం చేసుకుని వెళితే చాలా మంచిదనమాట. ఆవు దూడకు పాలిచ్చే బొమ్మని తెచ్చుకుంటే అదృష్టం అనమాట. ఇక ఆ తర్వాత కవ్వం అండి.
కవ్వం ఏంటంటే కనుక ఇంట్లో మనం పెట్టుకోవాలి. ఎందుకంటే కనుక కవ్వం ఇంట్లో ఉంటే అదృష్టం అండి. ఇది లక్ష్మీకారకంగా కూడా భావించబడుతుంది. కవ్వం ఇంట్లో ఉండాలని కూడా మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కవ్వాన్ని తెచ్చుకుని దానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి పూజ గదిలో పెట్టి krishnashtami రోజున ఎవరైతే పూజిస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక కోటి జన్మల పుణ్యం లభిస్తుందన్నమాట. కవ్వం ఇంట్లో పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుందని కూడా మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం కవ్వం ఇంటికి తెచ్చుకోవటం వల్ల మహాపుణ్యం కూడా కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక సాక్షాత్తు ఆ దైవాన్ని మన ఇంటికి తెచ్చుకున్నట్టు కాబట్టి కవ్వాన్ని ఇంటికి తెచ్చుకోండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక కవ్వం ఇంట్లో ఉండేలాగా చూసుకోండి. ఈ వస్తువుల్లో ఏంటంటే కనుక మీరు ఏవైనా సరేనండి రెండు తెచ్చుకోండి. మీకు నచ్చిన వస్తువులు రెండు తెచ్చేసుకుని మీ పూజ గదిలో పెట్టేసుకుంటే కూడా సరిపోతుందన్నమాట. అన్ని తెచ్చుకోండి, ఇన్ని తెచ్చుకోమని కాదు, మీకు నచ్చిన వస్తువులండి. మీకు ఏది నచ్చితే అది తెచ్చుకోండి. కవ్వం తెచ్చుకోండి, నెమలికలు తెచ్చుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరండి ఆవు బొమ్మని తెచ్చుకోండి, లేకపోతే మనము ఫ్లూట్ని తెచ్చుకోవచ్చు. ఈ రోజున దక్షిణామృత శంఖాన్ని కూడా తెచ్చుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి ఇలా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే సరిపోతుందన్నమాట. చాలా చాలా మంచి రిజల్ట్ అనేది లభిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి మీకు నచ్చిన వస్తువులు ఏవైనా సరే రెండు కానీ లేదంటే మూడు కానీ మీకు నచ్చినట్టుగా తెచ్చేసుకోండి. తెచ్చుకొని వెంటనే వాటిని ఉపయోగించుకోకుండా పూజ గదిలో పెట్టేసి ఇంకా కాసేపు పూజించుకొని తీసేసుకుని ఆ తర్వాత మన పిల్లలకు కూడా ఇవ్వచ్చు. లేదంటే కనుక మనకు అవసరాన్ని కొద్దీ మనం కూడా వాటిని అంటే ఉపయోగించుకోవచ్చు అనమాట. శంఖాన్ని ఇంటికి తెచ్చుకున్న గద ఉంటుంది కదండి, అంటే ఈ గదని ఏంటంటే కనుక ఇంటికి తెచ్చుకున్నా మంచి జరుగుతుంది. చిన్నపాటి గదని ఇంటికి తెచ్చుకున్నా, శంఖాన్ని ఇంటికి తెచ్చుకున్నా మనకు అంతే లాభాలు చేకూరుతాయి, అంతే ధనవర్షం కురిసే అవకాశం ఉంటుంది. అలాగే దైవానుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. త్రిశూలాన్ని కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు. ఆవు ఏంటంటే కనుక బొమ్మని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్న అదృష్టంగా భావిస్తారు. కాబట్టి మీకు నచ్చిన వస్తువుని తెచ్చేసుకుని మీరు పూజించుకోండి, సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే చూస్తారండి. ఈ రోజు ఖచ్చితంగా ఏంటంటే కనుక మీరు గుర్తు పెట్టుకోండి. ఇంకా ఈ వస్తువులతో పాటు పరమ పవిత్రమైన వస్తువు అనమాట పసుపు అండి. పసుపు కొమ్ములు ఇంటికి తెచ్చుకోవాలి. ఒక ఐదు కానీ రెండు కానీ పసుపు కొమ్ములను ఇంటికి తెచ్చుకుంటే మంచిదనమాట. పసుపు ఏంటంటే కనుక పవిత్రతను కలిగి ఉంటుంది. ప్రతి దేవుళ్ళు దేవతలు పసుపుని ఇష్టపడతారు. కాబట్టి ఇలా ఏంటంటే కనుక ఒక రెండు కానీ ఐదు కానీ పసుపు కొమ్ములను ఇంటికి తెచ్చుకుంటే మీ జాతకమే మారిపోతుంది, మీ జీవితం మారిపోతుంది. గ్రహదోషాలతో పాటు సర్వ పాపాలు కూడా నశిస్తాయి పసుపుని ఈ రోజు ఇంటికి తెచ్చుకుంటే. పసుపుని ఇంటికి తెచ్చుకోవటం వల్ల ఏంటంటే కనుక మంచి చేకూరుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. పసుపు పరమ పవిత్రమైనది, చాలా చాలా శక్తిని కలిగి ఉండే వస్తువు కదా. కాబట్టి పసుపు కొమ్ములైనా సరే తెచ్చుకోండి, లేదంటే నార్మల్గా పసుపుని కూడా ప్యాకెట్ కొని కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు. అలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఈ రెండిట్లలో ఏదైనా సరేనండి తెచ్చేసుకుని ఏంటంటే కనుక పూజ గదిలో పెట్టుకోండి. పసుపు కొమ్ములు తెచ్చుకుంటే పూజించుకొని బీరువాలో భద్రపరచుకోండి. పసుపుని ఒకవేళ తెచ్చుకుంటే దాన్ని ఏంటంటే కనుక మీరు అంటే ఇలా ఉపయోగించుకోండి. ఎలా అంటే కనుక వాడేసుకోవచ్చండి. పసుపుని ఇంటికి తెచ్చుకొని కూడా మనం ఏంటంటే కనుక చక్కగా వాటిని మనము అంటే పసుపు డబ్బాలో పోసుకోవచ్చు. అదే పసుపుతో ఏంటంటే కనుక మన గుమ్మాలకు రాసుకోవచ్చు. అలానే కాకుండా తలుపుల పైన స్వస్తి గుర్తు వేసుకోవచ్చు, బీరువా పైన స్వస్తి గుర్తు వేయొచ్చు. ఇలా కూడా ఏంటంటే మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పసుపు, కుంకుమ,
అలానే విభూది, పచ్చకర్పూరం ఇలాంటి మంగళకరమైన వస్తువులు కదా, చాలా చాలా పవిత్రతను కలిగి ఉండే వస్తువులు కదా. వీటి వల్ల ఏంటంటే గనక చాలా వరకు కూడా అండి మనం పేదరికంలో ఉంటాము, పేదరికంలో పడిపోతాము, ఏం చెయ్యాలో అర్థం కాదు, ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి, బాధలు కలుగుతూ ఉంటాయి, ఎప్పుడు ఒక సమస్య అనేది ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడటానికి ఈ వస్తువులు ఏంటంటే కనుక మనకు ఉపయోగపడతాయి అన్నమాట. అలా ఈ వస్తువుల వల్ల ఏంటంటే కనుక మానవ జీవితానికి ముడిపడి ఉంటాయి. ఈ వస్తువులు మానవుడి యొక్క జీవితాన్ని కూడా మారుస్తాయి. మానవుడికి సంపాదన తెచ్చిపెట్టడంతో పాటు మానవుడి యొక్క జీవితం నుండే కొన్ని ఇబ్బందులను తొలగించడానికి ఈ వస్తువులు ఉపయోగపడతాయి. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక ఇలా తెచ్చేసుకుని మీ పూజ గదిలో పెట్టుకుని పూజించుకుని దైవానుగ్రహాన్ని కలిగించుకోండి. అలానే కాకుండా మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. ఇక తర్వాత ఈరోజు ఏంటంటే కనుక రండి శ్రీకృష్ణ జన్మాష్టమి కదా, ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు కృష్ణుడికి నైవేద్యంగా వెన్నని పెట్టండి. వెన్న నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత దాన్ని మనం స్వీకరిస్తే చాలా మంచిదండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈరోజు ఆవు కనిపిస్తే నమస్కారం చేసుకోవటం, ఆవుకు ఆహారం పెట్టడం కూడా చేయటం వల్ల మంచి జరుగుతుంది. ఆవుని నుదుటి భాగాన తాకితే కోటి జన్మల పుణ్యం లభిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ఆవుని నుదుటి భాగాన తాకటం వల్ల ధనం ప్రవాహంలాగా వచ్చి పడుతుంది, దరిద్రం పోతుంది, ఇబ్బందులన్నీ కూడా పోతాయి, సర్వ పాపాలు నశించి కోటి జన్మల పుణ్యంతో ధనవర్షాన్ని మనం అందుకోగలుగుతామని శాస్త్రాల్లో వివరణ ఉంది. కాబట్టి ఈ రోజున ఏంటంటే గనక ఆవు కనిపిస్తే మీరు ఏంటంటే గనక బెల్లం బియ్య పిండితో అంటే చేసిన పదార్థాన్ని పెట్టొచ్చు. లేకపోతే ఏంటంటే గనక తోటకూర, పాలకూర, లేదంటే పచ్చగడ్డి, కీరా, క్యారెట్, వంకాయలు, అలానే కాకుండా బీట్రూట్, టమాటాలను కూడా మనం పెట్టుకోవచ్చు. ఇలా పెట్టడం వల్ల కూడా మంచి జరుగుతుంది. కోరిన కోరికలన్నీ కూడా తీరిపోతాయి. ఈ రోజు కోరిక తీరక ఇబ్బంది పడేవారు, కోరికలు ఉన్నాయవి అంటే అస్సలు కూడా జరగటం లేదని బాధపడతారు కదా. ఏ కోరిక కోరినా భగవంతుడు తీర్చరనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు శనగలు అంటే నానబెట్టి ఆ తర్వాత అందులో బెల్లం కలిపి ముద్దలాగా చేసేసి ఆవు దగ్గరికి వెళ్ళి ఆవుకు నమస్కారం చేసుకుని ఆవు నుదుటి భాగాన తాకేసి ఆవు పాదాలకు పసుపు రాసి ఈరోజు మీరు కోరిక చెప్పుకొని కనుక ఇలా తినిపిస్తే మీ ఇంకా సుడి తిరిగినట్టే, మీ జీవితం మారినట్టే, మీకంతా కూడా మంచి జరిగినట్టే, అద్భుతం అనేది చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఏంటంటే కనుక ప్రయత్నం చేసుకుని ఫలితం అనేది పొందండి. ఆ తర్వాత మీకు శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున యాలకులు లేదంటే లవంగాలను కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు. ఐదైదు యాలకులు ఐదైదు లవంగాలు తెచ్చుకున్నా సరిపోతుందన్నమాట. లవంగాలు తెచ్చుకుంటే ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే పరిహారం చేసేసుకోండి, మీ అప్పులు తీరిపోతాయి. ఆ అప్పులు తీరి కోటీశ్వరులాగా మారిపోతారు, అప్పిచ్చే స్థాయికి వెళతారు. అద్భుతాలు ఏంటంటే కనుక సృష్టించడానికి అవకాశం ఉంటుంది. యాలకులు లవంగాలకు అతీత శక్తి ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే ఒకటి కూడా తెచ్చుకోవచ్చు, రెండు కూడా తెచ్చుకోవచ్చు, మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎన్ని కూడా తెచ్చుకోవచ్చు. అంటే ఒక ప్యాకెట్ని కూడా కొని తెచ్చుకోవచ్చు, లేదంటే కనుక నార్మల్గా ఇలా ఐదైదు కూడా కొని తెచ్చుకోవచ్చు అనమాట. అలా కూడా మీకు ఫలితం వస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. లవంగాలు యాలకులు పరమ పవిత్రమైనవి, లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట. చాలా మందికి కూడా ఏంటంటే కనుక అప్పుల బాధలు ఉంటాయి. అప్పుల పరంగా ఏంటంటే కనుక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అంటే ఏంటంటే కనుక నరకాన్ని అనుభవిస్తూ ఉంటారు కదండి అప్పుల కూబిలో పడిపోయి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక లవంగాలను తీసేసుకొని ఇప్పుడు చెప్పే విధంగా పరిహారం చేస్తే తప్పకుండా మీకు మేలు చేకూరుతుందన్నమాట. ఎందుకంటే లవంగాలకు అతీత శక్తి ఉంటుంది. లవంగాల వల్ల ఏంటంటే కనుక మంచి చేకూరుతుందన్నమాట. లవంగాలు లక్ష్మీదేవికి ఇష్టమని పురాణాలలోనూ చెప్పబడుతుంది. అందుకే లవంగాలతో ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. రెండు లవంగాలను తీసుకోండి. ఒక తమలపాకు కానీ లేదంటే కనుక ఒక తెల్లని కాగితం కానీ తీసుకుని రెండు లవంగాలను ఏంటంటే కనుక అందులో పెట్టుకోండి. అలా పెట్టేసుకున్న తర్వాత చిటికెడు కుంకుమ మాత్రమే పెట్టాలి. అలా పెట్టేసిన తర్వాత గట్టిగా చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. అంటే లవంగాలు లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి అప్పులను తీర్చడానికి ఉపయోగపడతాయి. అప్పుల కూబిలో నుంచి మనని బయటపడేయటానికి కూడా ఈ లవంగాలు ఏంటంటే కనుక పనిచేస్తాయి. లవంగాలు ఏంటంటే కనుక లక్ష్మీదేవి రూపంగా కూడా భావిస్తాయి. కాబట్టి పసుపు అంటే చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ, రెండు లవంగాలు, అలానే కాకుండా తమలపాకులో కానీ ఒక తెల్లని కాగితంలో కానీ పెట్టి సంకల్పం చెప్పుకొని దాన్ని తీసుకెళ్ళి మనం వేప చెట్టు దగ్గర పెట్టేస్తే మన అప్పు తీరిపోతుంది. ఏదో ఒక రూపంలో డబ్బు వస్తుంది, సంపాదన పెరుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది. చిన్నప్పు కానీ పెద్దప్పు కానీ పోవటానికి అవకాశం ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మరి మీ అప్పులు తీరాలన్నా, మీ సుడి తిరగాలన్నా, మీకంతా కూడా మంచి చేకూరాలన్నా, అద్భుతం జరగాలన్నా సరేనండి, ఖచ్చితంగా మీరు ఏంటంటే కనుక ఈ విధంగా ప్రయత్నించండి. ప్రయత్నించేసి ఫలితం పొందండి. శ్రీకృష్ణ జన్మాష్టమి శనివారం వచ్చింది కాబట్టి చాలా చాలా శక్తివంతమైనది. అంటే ఈ krishnashtami మనకు శనివారంతో మొదలుకొని ఆదివారం ఉదయం వరకు ఈ అష్టమి తిథి ఉంటుందన్నమాట. అష్టమి తిథి రోజున కూడా ఏంటంటే కనుక కొన్ని కొన్ని పరిహారాలు చేయటం వల్ల, కొన్ని విధి విధానాలను ఆచరించటం వల్ల అష్ట కష్టాల నుంచి మనం బయటపడతామని మనందరికీ తెలిసిందే కదా. కావున ఏంటంటే కనుక ఈ లవంగాల పరిహారం కూడా మనం ఏంటంటే కనుక అప్పుల నుంచి బయటపడేస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేస్తుంది. జీవితంలో ఏంటంటే కనుక సంతోషాన్ని మనకు అంటే సమకూరుస్తుంది. అప్పు అనేది లేకుండా, బాధ అనేది లేకుండా చేయటానికి కూడా ఈ లవంగాలు ఏంటంటే కనుక మనకు ఉపయోగపడతాయి అనమాట. లవంగాల వల్ల ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలగటమే కాదు, సమస్త దేవతల యొక్క అనుగ్రహం కలిగి అప్పు అనేది అంటే చక్కగా తీరిపోతుందన్నమాట. ఇబ్బంది అనేది ఉండదని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా అండి ఈ రోజున ఈ విధంగా ప్రయత్నించండి. ప్రయత్నించేసి ఫలితం పొందండి. మీకుండే అప్పు తీర్చుకోండి, మీరు అదృష్టాన్ని తెచ్చిపెట్టుకోండి. అలానే కాకుండా ఇబ్బందుల నుంచి కూడా మీరు చక్కగా బయటపడండి, తిరుగుండదు.